చాలా మంచోళ్ళు, గ్యాంగ్స్టర్ నయీంతో ఎలాంటి లింకులు సంబంధాలు లేవు అంటూ గతంలో telangana హోంశాఖ హైకోర్టుకు స్పష్టం చేసింది. మరి ఇప్పుడు అదే పోలీస్ శాఖలో నయీంతో సంబంధాలు ఉన్నాయంటూ ఏకంగా ఐదుగురిపై వేటు వేశారు. మరికొందరిని విచారిస్తున్నారు. దీంతో హోంశాఖ హైకోర్టుకు తప్పుడు నివేదిక ఇచ్చిందా అన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
గ్యాంగ్స్టర్ నయీం ఎన్కౌంటర్ ఓ సంచలనం. ఇది జరిగి దాదాపు తొమ్మిది నెలలు గడుస్తున్నా ఇంకా ఆ దుమారం కొనసాగుతూనే ఉంది. నయీంతో రాజకీయ నాయకులు, పోలీసుల అధికారులకు సంబంధాలు ఉన్నాయన్న ఆరోపణలున్నాయి. విచారణ పేరుతో మొదట కాస్త హడావుడి జరిగినా ఆ తర్వాత పూర్తిగా నెమ్మదించిందన్న విమర్శలున్నాయి. అయితే మళ్లీ ఇన్ని రోజుల తర్వాత ఐదుగురు పోలీసు అధికారులను సస్పెండ్ చేయటం హాట్ టాపిక్గా మారింది. నయీం ఎన్కౌంటర్ తర్వాత అతడికి పోలీసులతో ఉన్న లింకులపై సీబీఐ విచారణ జరిపించాలంటూ సిపిఐ నేత నారాయణ హైకోర్టును ఆశ్రయించారు. దీనికి కౌంటర్ అఫిడవిట్ సమర్పించింది telangana హోంశాఖ. ఆ నివేదికలో పోలీస్ శాఖలోని అధికారులకు నయీంతో ఎలాంటి లింకులు లేవని స్పష్టం చేసింది. తమ విచారణలో ఇప్పటి వరకు అలాంటి అంశాలు బయటపడలేదని పేర్కొంది. అయితే హోంశాఖ ఈ రిపోర్ట్ ఇచ్చిన కొద్ది రోజులకే నయీంతో పోలీసు అధికారులు ఉన్న ఫోటోలు మీడియాలో చక్కర్లు కొట్టాయి. అదనపు ఎస్పీ స్థాయి అధికారి నుంచి కింది స్థాయి పోలీసుల వరకు ఉన్న సంబంధాలపై ఫోటోలు వెలుగు చూడటం అప్పట్లో తీవ్ర చర్చనీయాంశమైంది. అయితే ఈ ఫోటోలపై పోలీస్ శాఖ ఎక్కడా స్పందించలేదు. నయీం ఫోటోలు వెలుగు చూడటంతో పోలీస్ శాఖపై ఒత్తిడి పెరిగింది. దీంతో శాఖపరంగా విచారణ మొదలెట్టింది. మొత్తం ఇరవై ఐదు మంది పోలీసులకు గ్యాంగ్స్టర్తో సంబంధాలు ఉన్నట్లు తేలింది. వీరిపై ఎలాంటి చర్యలు తీసుకోవాలన్నా దానిపై అధికారులు మల్లగుల్లాలు పడ్డారు. పోలీసు శాఖ పరువు పోతుందన్న భయం వెంటాడింది. చివరికి ఐదుగురు అధికారులపై సస్పెండ్ వేటు వేశారు డీజీపీ. మరో నలుగురిపై మౌఖిక విచారణకు ఆదేశించారు. మా వాళ్లు మంచోళ్లు అని కోర్టుకు చెప్పిన వాళ్లే ఇప్పుడు ఐదుగురిపై వేటు వేయడం, మరికొందరిని విచారిస్తుండటం చర్చనీయాంశమైంది. సీబీఐ విచారణ నుంచి తప్పించుకునేందుకే అప్పట్లో హోంశాఖ పోలీసులకు ఎలాంటి సంబంధం లేదంటూ నివేదిక ఇచ్చిందన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.